కరోనా మహమ్మారి చేస్తున్నటువంటి విలయతాండవం గురించి అందరూ ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. అయితే ఇప్పటికే 1,20,00,000 పైగా పాజిటివ్ కేసులు వచ్చిన సందర్భం, అలాగే 6 లక్షల దాకా ప్రజలు చనిపోయినటువంటి సందర్భంలో ఇప్పుడు మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వారు చేస్తున్నటువంటి విశ్లేషణ చాలా భయభ్రాంతులకు గురి చేస్తుంది. దాదాపుగా 25 కోట్ల మంది నుంచి 30 కోట్ల మంది 2021 సంవత్సరానికి కరోనా బారిన పడతారని, వీరిలో ఎంతమంది బతుకుతారు, ఎంతమంది జీవిస్తారో చెప్పలేమని, కరోనా వ్యాప్తి ప్రస్తుతం ఉన్నదానికంటే దాదాపుగా 200% ఎక్కువగా ప్రపంచాన్ని కబళించడానికి ప్రయత్నిస్తోందని, చేస్తున్నటువంటి ప్రయోగాలు, వస్తున్నటువంటి వ్యాక్సిన్లు ఇప్పటి వరకు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వలేకపోయాయని చెప్పి వాళ్ళు చేసినటువంటి విశ్లేషణ. మరోపక్క ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దాదాపు ఇవే విషయాల్ని కన్ఫర్మ్ చేస్తూ వస్తోంది. ఇటీవల 32 దేశాలకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు చేసి వాళ్ళ అబ్జర్వేషన్స్ అన్నింటినీ కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి పంపించడం జరిగింది. ఏంటంటే కరోనా మనిషి నుంచి మనిషికే కాదు, శుభ్రం చేసుకోకపోవడం వల్ల కూడా కాదు, గాలిలోని సూక్ష్మ కణాల ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది అన్నటువంటి ఘోరమైన విషయాన్ని తెలియజేయడం జరిగింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయని, అవును ఇది నిజమే, గాలి ద్వారా కూడా వ్యాపిస్తుంది అన్నటువంటి విషయాన్ని ధృవీకరించడం జరిగింది. ఇదే జరిగితే ఇప్పుడు మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసినటువంటి విశ్లేషణ ప్రకారం 25 కోట్లు కాదు, దాదాపు 50 కోట్ల మందికి కరోనా పాజిటివ్ 2021 మొదటి నెలలోనే వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉందని చెప్పి అనేక మంది శాస్త్రజ్ఞుల విశ్లేషణ, అంచనా కూడా. దాదాపుగా దీనికి సంబంధించి భారతదేశంలో చూసుకుంటే ఇప్పటికే 10 లక్షలకు పైగా మనకి పాజిటివ్ కేసులు ఉన్నాయి. దాదాపు భారతదేశంలో వైరస్ స్ప్రెడ్ అవుతున్న పర్సంటేజ్ చూస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంట్రీలో ఈరోజు మనం 3వ స్థానంలో ఉండడం జరిగింది. రేపన్న రోజు మొదటి స్థానానికి కూడా వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి విశ్లేషకుల అంచనా. ఇకనైనా ప్రజలు జాగ్రత్తగా ఉండి ఈ కరోనా వ్యాప్తిని మనంతట మనమే కట్టడి చేసుకోవాలి తప్పితే ఏ ప్రభుత్వాలు ఎవరు వచ్చి దీనికి ఏమీ చేయరు. సో దయచేసి ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలి అని చెప్పి అందరికీ విజ్ఞప్తి.